నమస్తే. ఈ వీడియోలో నేను పవిత్ర ఖురాన్లోని 2వ అధ్యాయం అల్ బఖరాలోని 255వ ఆయత్ అయతుల్ కుర్సీ గురించి నా యొక్క వ్యక్తిగత అభిప్రాయాన్ని షేర్ చేయబోతున్నాను. నేను అయతుల్ కుర్సీని చదవడం ఎలా సంభవించింది అంటే, కొన్ని రోజుల క్రితం నాకు హెల్త్ సరిగ్గా ఉండేది కాదు. బాడీ అంతా వెయిట్గా ఉండటము, ఆకలి సరిగ్గా లేకపోవడము, తర్వాత నిద్ర సరిగ్గా ఉండకపోవడము, అర్ధరాత్రులు మెలకువడము, ఇలా రకరకాల సమస్యలతో బాధపడేవాడిని. అయితే ఒక ముస్లిం ద్వారా నేను దీని గురించి వినడం జరిగింది, అయతుల్ కుర్సీ అనేది వెరీ పవర్ఫుల్ అని. అయితే నేను పర్సనల్గా మళ్ళీ స్టడీ చేశాను ఇది. అయితే అప్పుడు చెప్పినప్పుడే నేను వాళ్ళు ప్రొనౌన్స్ చేయడము, నేను దాన్ని వారితో పాటుగా చెప్పడము, ఇదంతా జరిగింది. అదే సమయంలో నాకు ఒక 70% ఆల్మోస్ట్ దానిపైన గ్రిప్ వచ్చింది చెప్పడానికి, చదవడానికి. రిమైనింగ్ 30% నేను గూగుల్లో చూసుకున్నా దాన్ని. I mean నాకు అరబ్ కానీ లేకపోతే ఉర్దూ కానీ చదవటం రాదు. అయతుల్ కుర్సీని ఇంగ్లీష్ టెక్స్ట్లో నేను చూసుకుని ఒకసారి అంతా రీకలెక్ట్ చేసుకుని అప్పటికప్పుడే నోటెడ్ చేసుకున్నాను. ఒక 10 టైమ్స్ చదివిన తర్వాత బాగా చెమటలు పట్టేసి స్టమక్లో బాగా పెయిన్ వచ్చింది. తర్వాత నేను వాష్రూమ్కి వెళ్ళటము అంత, తర్వాత అదే రోజు కొన్ని డ్రీమ్స్ రావడము, అంత క్లియరెన్స్ అయిపోయిన తర్వాత మరుసటి రోజు నుంచి బాడీ ఎప్పటిలాగా మళ్ళీ నేను లైట్ వెయిట్ అయిపోయి ఫుల్ యాక్టివ్గా, మంచి ఉల్లాసంగా, అంత డ్రైన్గా లేకపోవడము ఇదంతా జరిగింది. సో ఇది రిజల్ట్ బాగుంది కదా అని నేను దీన్ని ఒక్క రోజులోనే 600 టైమ్స్ చేసిన. నాకు ఇదంతా ప్రాక్టీస్ చేయడం అనేది నాకు ఫస్ట్ నుంచి అలవాటు. నాకు ఈ బాబాల దగ్గరికి వెళ్ళటము, ఈ స్వామీజీల దగ్గరికి వెళ్ళి తాయెత్తులు కట్టించుకోవడము, లేకపోతే ఇట్లాంటివి నాకు నమ్మకం లేదు. నేనేమున్నా స్వయం శక్తితోటి సాధన ద్వారా ఏదైనా సరే ప్రాబ్లమ్ని సొల్యూషన్ తీసుకోవాలనేది నా ఉద్దేశం ఉంటుండే ఎప్పటికీ. ఆ ప్రాసెస్లో నేను ఇది చదవడం అనేది నాకు నేనే ఇచ్చుకునే ఒక ట్రీట్మెంట్ లాగా అట్లా భావించి 600 టైమ్స్ ఒకసారి చేసిన, ఒకటే స్టిచ్చింగ్లో, అది గ్యాప్ గ్యాప్ ఇచ్చుకుంటూ కాదు. తర్వాత 300 టైమ్స్ మళ్ళీ ఒకసారి చేసిన.
సో ఈ ప్రాసెస్లో నాకు పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయింది. ఇది చదివే ఆ టైమ్స్లో కొంతమంది అంటే మీన్ స్లీప్లో ఉన్నప్పుడు డ్రీమ్స్లో గురువులు కనిపించేవాళ్ళు. నాకు ఇది మార్గము సరైనది, సారవంతమైనది, లేకపోతే దీనికి ఒక సార్థకత ఉంది అని నాకు అనిపించినది ఏదైనా అయినా సరే నేను చాలా లోతుగా వెళ్ళి విశ్లేషణ చేయడము, దాని గురించి తెలుసుకోవడము అనేది నాకు ఫస్ట్ నుంచి అలవాటు. నేను కేవలము అయతుల్ కుర్సీ అనే ఆయత్ గురించి మాత్రమే కాదు, కుల్ సురాస్ కానీ, సురా ఫాతియా కానీ, దరుల్ షరీఫ్ కానీ ఇవన్నీ కూడా నాకు నోటెడొచ్చు. ఇవన్నీ కూడా నేను చదవడం జరుగుతుంది. అయితే ఇక్కడ నేను ఇది ఎక్కువ అది తక్కువ అని దేనితోని ఏది కూడా కంపేర్ చేయట్లేదు నేను. ఇప్పుడు తేనెటీగ అన్ని పూలల్లో ఉన్నటువంటి మకరందాన్ని ఏ విధంగా అయితే స్వీకరిస్తుందో, నేను అన్నిట్లో ఉన్నటువంటి మంచిని గ్రహించి నా యొక్క ఉన్నతికి నేను ఉపయోగించుకోవడానికి చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా దీనిని కూడా నేను స్టడీ చేయడం జరిగింది. అయితే కేవలం ఇది నేను ఏదో పైన పైన చదవడమే కాకుండా దీని గురించి పూర్తి డీటెయిల్గా తెలుసుకున్నాను నేను. దీనిని ఖురాన్లో హార్ట్ ఆఫ్ ప్రొటెక్షన్గా పిలుస్తారు. అంతేకాకుండా అయతుల్ కుర్సీ గురించి మహనీయ ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, అయతుల్ కుర్సీని పఠించే వారికి దైవభక్తి మాత్రమే కాదు, భౌతిక మరియు ఆధ్యాత్మిక రక్షణ లభిస్తుందని చెప్పడం జరిగింది. ఇది ముఖ్యంగా ప్రయాణంలో ఉన్నప్పుడు చదవటం వలన రక్షణ, పడుకునేటప్పుడు చదివినప్పుడు ప్రొటెక్షన్ లభిస్తాయి. అంత మాత్రమే కాకుండా ఇది చదవటం వలన నెగిటివ్ అండ్ ఈవిల్ ఫోర్సెస్ దగ్గరికి రావు. ఇది నా యొక్క పర్సనల్ ఎక్స్పీరియన్స్. ఇదంతా నిజమే. నాకు ఎవరిపైన ప్రత్యేకమైన ప్రేమ కానీ ద్వేషం కానీ ఏమి ఉండదు. నేను ఒక సాధకుడిని. నేను నా అన్వేషణ క్రమంలో తెలుసుకున్నటువంటి విషయాల్ని నేను ఇక్కడ నా అనుభవంలోకి వచ్చిన దాన్ని జెన్యున్గా మీకు తెలియజేస్తున్నా. నేను ఏది చేసినా కానీ దాంట్లో ఉన్నటువంటి బేసిక్ రూల్స్ తప్పక పాటిస్తాను. ఇప్పుడు దీని గురించి మాట్లాడుతున్నాను, ఇది చదువుతున్నాను అంటే తెహరాత్ పాటిస్తూనే దీని గురించి మాట్లాడడము, దీన్ని చదవటం అనేది జరుగుతుంది. దీన్ని కూడా నేను బేసిక్ రూల్స్ గురించి తెలుసుకోకుండా దాంట్లో దిగను, దాని గురించి ఏది కూడా ప్రాసెస్ నేను ముందుకు వెళ్ళను. నాకు వచ్చు అని చెప్పడం కాదు, ఒకసారి చదువుతాను నేను. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహు లా ఇలాహ ఇల్లాహు అల్ హయ్యుల్ కయ్యూమ్ లా తఅఖుజుహు సినతు వలా నౌమ్ లహు మా ఫిస్ సమావాతి వ మా ఫిల్ అర్ద్ మన్ జల్లజీ యష్ఫఉ ఇందహు ఇల్లా బిఇజ్ని యఅలము మా బైన ఐదీహిం వ మా ఖల్ఫహుం వలా యుహీతూన బిషైఇన్ మిన్ ఇల్మిహి ఇల్లా బిమా షాఅ వసిఅ కుర్సియ్యు సమావాతి వల్ అర్ద్ వలా యఊదుహు హిఫ్జుహుమా వ హువల్ అలియ్యుల్ అజీమ్. ఆమీన్.
ఇది మాత్రమే కాకుండా ఇంకా వేరే కూడా వచ్చు, సందర్భం వచ్చినప్పుడు దాని గురించి కూడా మాట్లాడదాం. కాకపోతే ఇది ఎవరికి వాళ్ళు ఇట్లాంటి సమస్యలు ఉన్నప్పుడు సెల్ఫ్గా ట్రీట్మెంట్ చేసుకోవచ్చు అని ఉద్దేశంతో దీని గురించి చెప్పడం జరుగుతుంది. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. నాకు ఉన్న అవగాహనని, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను ఇక్కడ షేర్ చేసిన. నేను కేవలము అన్నిట్లో ఉన్న మంచిని తీసుకొని మాత్రమే చెప్పదలుచుకుంటున్నా. ఇప్పటికింతే. Thank you.